హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా? సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసినాక చూసారా ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్యాక్ పార్ట్లో పాట్ neck షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని ఇవ్వాలి. అలాగే షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేయాలి. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా కట్ చేయాలి. ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా? బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. Upper chest loose, middle chest loose. Upper chest loose అంటే చెస్ట్ పై వైపున మెజర్మెంట్ అనమాట. మిడిల్ చెస్ట్ అంటే చెస్ట్ మీద మెజర్మెంట్. ఇలా కరెక్ట్గా కొలతలు తీసుకోవాలి. ఒక సిస్టర్ అన్నారు తెలుగులోనే చెప్పండి అని. Upper chest loose, middle chest లూజ్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదు ఫ్రెండ్స్. చెస్ట్ పై వైపున మెజర్మెంట్ని అప్పర్ చెస్ట్ లూజ్ అంటారు. చెస్ట్ మీద కరెక్ట్గా చెస్ట్ ఎత్తుగా ఉంటుంది చూసారా మనకి, అక్కడ మెజర్మెంట్ వచ్చేసి మిడిల్ చెస్ట్ లూజ్ అంటారు. వేస్ట్ లూజ్ అంటే నడుము లూజ్, అర్థమైంది కదా. హ్యాండ్ పొడవు అలాగే హ్యాండ్ లూజ్ ఇవన్నీ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఇలా మెజర్మెంట్స్ అయితే నేను మార్క్ చేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఫస్ట్ మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో అప్పర్ చెస్ట్ లూజ్ ప్రకారం మనం మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ అంటే బాడీ మీద నేను మెజర్మెంట్స్ ఎలా అయితే తీసుకుంటున్నానో సేమ్ అలానే ఫోల్డ్ చేస్తున్నాను. ముప్పై ఐదు ఇంచెస్ కదా, ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇలా టేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే నాలుగో భాగం వస్తుంది. ఎనిమిది ముప్పావు ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ కదా, కరెక్ట్గా రాకుండా కొంచెం లూజింగ్ ఇవ్వాలి కదా బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అంటే ఈ లూజింగ్ కూడా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఇవ్వాలి. బాగా సన్నగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ సరిపోతుంది, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు ఇవ్వాలి. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఖర్చు కోసం అంటే మనం డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు ఇస్తాం కదా, ఆ ఖర్చుతో సహా చెస్ట్ లూజ్ ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని నడుం దగ్గర కూడా మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచెస్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్ ఉంది, అంటే ఒక్క పాయింట్ తక్కువ. చూసారా, ఇలా కరెక్ట్గా నడుము లూజ్ ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ డాట్స్ కోసం ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ వరకు ఇచ్చాను. అంటే నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి స్ట్రైట్గా అయితే లైన్ డ్రా చేశాను. మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు నడుము దగ్గర ఖర్చు ఎక్కువగా వచ్చేస్తే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఖర్చు కోసం అంటే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది. క్రింది వైపున హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. సేమ్ మార్కింగ్ అంటే పదిహేనున్నర ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు ముప్పై ఐదు ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ shoulder ఐదు పావు ఇంచెస్ నుంచి ఐదున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది, అందువల్ల ఐదు ఇంచెస్కే shoulder ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఖర్చు కోసం మన వైపుకి ఒక పాదం ఇంచుని లేదా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ shoulder స్ట్రాప్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. shoulder స్ట్రిప్ అంటే shoulder దగ్గర ఉన్న క్లాత్ అనమాట. కరెక్ట్గా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. neck కోసం రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేశాను. మిడిల్లో మనకి మెడ పీసు స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ అనమాట. బ్యాక్ పార్ట్ neck డీప్ వచ్చేసి పది ఇంచెస్కి పై వైపు నుంచి మార్క్ చేసుకుని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ సేమ్ క్రింది వైపును కూడా neck ని రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా రెండు ఇంచెస్కి neck దగ్గర మార్క్ చేసుకున్నాను కదా. ఇక్కడ neck చాలా చిన్నగా ఉంది, అందువల్ల మనం బ్రాడ్ అనేది ఎక్కువ ఇవ్వాలి, లేకపోతే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ క్లోజ్ అయినట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ పాట్ neck ని డ్రా చేస్తున్నాను కదా, పాట్ neck ని డ్రా చేయడం కోసం చాలా ఈజీ ట్రిక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ neck డీప్ పది ఇంచెస్ కదా, పది ఇంచెస్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. టేప్తో అయినా ఇలా మూడు భాగాలుగా డివైడ్ చేసుకుంటే కరెక్ట్గా నాకు మూడు పావు ఇంచెస్ వచ్చింది. ఇలా మూడు పావు ఇంచెస్కి అంటే ఈ పది ఇంచెస్ని ఇలా డివైడ్ చేసుకోవాలి. ఇలా మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫస్ట్ మార్కింగ్ దగ్గర నా వైపుకి పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. సెకండ్ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ మీ ఇష్టం అనమాట. బ్రాడ్ ఎంత ఇష్టపడతారో క్లయింట్ అంత బ్రాడ్ అయితే ఇవ్వాలి. లోపలి వైపుకి పావు ఇంచు మాత్రమే సరిపోతుంది, ఎందుకంటే neck అనేది చాలా చిన్నగా ఉంది కదా ఫ్రెండ్స్, అందువల్ల ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ neck బ్రాడ్ మాత్రం కస్టమర్ చాయిస్ అనమాట, ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. పై వైపున neck ని అస్సలు కదిలించకూడదు, రెండు ఇంచెసే ఉండాలి. క్రింది వైపున బ్రాడ్ మాత్రం మన ఇష్టం, ఎంత బ్రాడ్ అయినా ఇవ్వచ్చు. ఇలా నీట్గా పాట్ neck షేప్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా పాట్ neck షేప్ అయితే డ్రా చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా డ్రా చేయడం వలన shoulder జారకుండా neck అనేది బ్రాడ్గా వస్తుందన్నమాట. ఇక్కడ armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి ఐదున్నర లేదా ఐదు ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను armhole డౌన్ని. ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా లైన్ని డ్రా చేయడం వలన armhole కర్వ్ని డైరెక్ట్గా డ్రా చేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర కర్వ్డ్ స్కేల్ లేకపోతే, అంటే ఈ రెండు మార్కింగ్స్ టచ్ చేయాలా armhole కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర కర్వ్డ్ స్కేల్ ఉంది అని అంటే ఇలా కరెక్ట్గా ఈ రెండు మార్కింగ్స్ టచ్ చేయాలా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్ టచ్ అవ్వాలి. అలాగే క్రింది వైపున ఈ మార్కింగ్, పై వైపున అంటే ఈ రెండు లైన్స్ మిడిల్లో లైన్ని డ్రా చేశాను కదా, ఆ రెండు లైన్స్కి ఇలా నీట్గా టచ్ అవ్వాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎనిమిది పావు ఇంచెస్ రావాలి. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ కరెక్ట్గా ఇలా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. ఇలా shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలా బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ neck క్రింది వైపున బ్రాడ్ మూడు ఇంచెస్ వరకు ఉంది, పై వైపున రెండు ఇంచెస్ ఉందన్నమాట. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా neck బ్రాడ్ ఇవ్వాలి. shoulder డ్రాప్ అవ్వకుండా ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ వచ్చినా పర్వాలేదు, కానీ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్స్ రాకుండా మనం రెడీ చేసుకోవాలి. ఒకవేళ హ్యాండ్స్కి జాయింట్ వచ్చినా ఖర్చులోకి వెళ్ళేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. ఇక్కడ నాలుగు ఫోల్డింగ్స్ ఒకే విధంగా ప్లేస్ చేస్తే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా నేను ఇక్కడ ఫోల్డ్ చేశాను కదా, ఈ విధంగా ప్లేస్ చేస్తే రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింద వైపున మనం ష్రింక్ చేసుకున్నాం కదా, అలాంటప్పుడు ఎర్రర్స్ అనేది ఇలా నీట్గా క్రింది వైపుకి వచ్చేస్తాయి. ఈ ఎర్రర్స్ని ఇలా నీట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. క్రింది వైపున ఇలా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ హెమ్మింగ్ వేసుకోవాలి అని అంటే వన్ ఇంచ్ తీసుకోవాలి, లేదు పైపింగ్ అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా ఏడున్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ డౌన్ స్మాల్ సైజ్ బ్లౌజ్కి అయితే మూడు ఇంచెస్ సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజ్కి అయితే మూడు పావు ఇంచెస్, బాగా పెద్ద సైజ్ బ్లౌజెస్కి అయితే మూడున్నర ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇంకా బాగా బొద్దుగా ఉండి చాలా ఫ్యాట్ అయితే చంక క్రింది వైపున ఉంది అంటే నాలుగు ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ మూడు ఇంచెస్ సరిపోతుంది.
మనకి armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీ ఇష్టం, మీకు ఎనిమిది పావు ఇంచెస్ కావాలంటే ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకోండి. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, మీకు అలాగే చెప్తున్నాను. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇది షార్ట్ హ్యాండ్స్ కాదు, ఎందుకంటే మనకి ఇంచుమించుగా ఏడు ఏడున్నర ఇంచెస్ వరకు ఉంది కాబట్టి అటు ఎల్బో హ్యాండ్ కాదు, అటు షార్ట్ హ్యాండ్ కాదనమాట. ఇలా హ్యాండ్ కర్వ్ని క్రింది వైపున అంటే చంక క్రింది వైపున కొంచెం ఇలా పావు ఇంచుకి డౌన్కి మార్క్ చేసుకుంటే చంక దగ్గర వ్రింకిల్స్ అనేది రాదనమాట. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఏ సైజ్ వాళ్ళకి మనం హ్యాండ్ డౌన్ని ఎలా మార్క్ చేసుకోవాలి, అలాగే చెస్ట్ లూజ్ని బట్టి shoulder ని, neck విడ్త్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చార్ట్ రూపంలో. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్స్లో లింక్స్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్ ఉంది, చెక్ చేసుకోండి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో మార్క్ చేసుకోవాలి, అంటే మధ్యలో అన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని పై వైపున మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్లోకి, మిడిల్లో మార్కింగ్ దగ్గర నుంచి చివరికి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా లోతుని కట్ చేశారు అంటే చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా ఒకవేళ మీకు ఈ కర్వ్ షేప్ లేదంటే లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ లోతునైతే డ్రా చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్కి లోతుని కట్ చేసుకోవాలి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు చాలా ఫాస్ట్గా చెప్తున్నారు అని, అందువల్ల వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. మీకు కూడా చాలా నీట్గా స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు కానీ, ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లేదా బస్ట్ అనేది హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి మన మెథడ్లో. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని మనం మార్క్ చేసేటప్పుడు ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా లోత్ అనేది హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ neck డీప్ని మార్క్ చేయడం కోసం మనకి ఫ్రంట్ పార్ట్ neck డీప్ ఏడు ఇంచెస్ రావాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి కరెక్ట్గా ఇలా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా మనకి ఏడు ఇంచెస్కి neck అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేయడం కోసం క్రింది వైపు నుంచి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ neck వెడల్పు అనేది చాలా తక్కువ ఉంది కదా, కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, లేకపోతే ఫ్రంట్ సైడ్ క్లోజ్ అయినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఒక పావు ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ బ్రాడ్ ఇచ్చాను, ఎందుకంటే neck వెడల్పు చాలా తక్కువ ఉంది, అందువల్ల బ్రాడ్ ఇస్తున్నాను. పై వైపున మాత్రం అస్సలు బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవు అనేది తక్కువ రావాలి, అలాగే చెస్ట్ క్రింద కరెక్ట్గా రావాలి అని అంటే ఈ సైజ్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది కదా, అందువల్ల మూడు ముప్పావు ఇంచెస్ నుంచి నాలుగు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ పొడవుని కూడా నేను మార్క్ చేసుకున్నాను, అంటే బస్ట్ క్రింద కూడా మెజర్మెంట్ తీసుకున్నాను. ఇలా మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చును వదిలేసి పద్నాలుగు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇటు side hooks belt and kaja belt కూడా మార్క్ చేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ పొడవు నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ని మనం ఎక్కడ మార్కింగ్ చేయాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్. ఇలా front part hooks belt and kaja belt పొడవుని కరెక్ట్గా ఇచ్చాక ఈ shoulder స్ట్రిప్ ఉంది చూసారా, మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నుంచి ఎంత గ్యాప్ అయితే ఉందో అక్కడ నుంచి, అంటే మిడిల్లోకి మార్క్ చేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ సైడ్కి ఎంత అయితే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకుంటే ఫస్ట్ డాట్ని కరెక్ట్గా అక్కడికి స్టిచ్ చేసుకుంటేనే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ నేను మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ సైడ్ నుంచి కరెక్ట్గా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. వెడల్పు ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు, ఒకటిన్నర కానీ ఒకటి పావు ఇంచెస్ కానీ వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా అనమాట. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని మనకి నాలుగో భాగం తీసుకోవాలి కదా, ఇలా డాట్స్కి ఎంత క్లాత్ అయితే ఉందో అంతవరకు వదిలేసి నడుము లూజ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా రెండు ఇంచెస్ రావాలి, అర్థమైందా? ఇక్కడ వరకు సైడ్ జాయింట్కి ఖర్చు అయితే కావాలన్నమాట. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవు అనేది వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. బస్ట్ బాగా తక్కువ అనుకోండి మూడు లేదా మూడున్నర ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ మీడియంగా ఉందనుకోండి మూడున్నర ఇంచెస్ సరిపోతుంది అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ పొడవు అనేది, అంటే ఖర్చును వదిలేసి చెప్తున్నాను, అంటే మిడిల్లో డాట్ ఇవన్నీ ఉంటాయి కదా అవి వదిలేసి చెప్తున్నాను. మీరు మిడిల్లో డాట్ కోసం షేప్ బెల్ట్ ఖర్చు అనేది ఇవ్వాలి.
అలాగే చెస్ట్ హెవీగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి, అలాంటప్పుడు నాలుగు నాలుగు పావు ఇంచెస్ వరకు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఇవ్వాలి. చెస్ట్ తక్కువ ఉంది అని అంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు అనేది ఎక్కువ ఇవ్వకూడదు. అలాగే వాళ్ళ హైట్ను బట్టి కూడా మనం ఈ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు అనేది ఇవ్వాలన్నమాట. ఒక్కొక్కసారి neck డీప్ వేసుకుంటారు కొంతమంది. neck డీప్ వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు అనేది తగ్గిపోతుంది. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకున్నాను కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. Front side hooks belt and kaja belt కోసం పావించ్ ఇవ్వాలి. సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వలన ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేయడం కోసం క్లాత్ రెండు వైపులా ఇలా నీట్గా మార్క్ చేసుకొని, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ ఏంటి క్రాస్గా ఉంది అనుకుంటారేమో, మనం స్టిచ్ చేశాక ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం ఇలా రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా సెకండ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ నేను పది ఇంచెస్కి షేప్ బెల్ట్ పొడవు తీసుకుంటున్నాను. మిడిల్లో ఐదు ఇంచెస్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్లో నాకు రెండు ముప్పావు ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో నాకు ఒక ఇంచ్ ఉంది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి ఖర్చు కోసం. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. లేదంటే మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రిందికి కానీ పైకి కానీ వెళ్ళిపోతుంది. కాబట్టి కరెక్ట్గా తీసుకోవాలి. నాకు ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంటే రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ పై వైపున ఇలా క్రాస్గా రావాలి, అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ని ఈ విధంగా మార్క్ చేసుకుంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేయాలి. అప్పుడే షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్లకుండా బస్ట్ క్రింద మాత్రమే ఉంటుంది. పై వైపున ఇలా క్రాస్ ఉండడం వలన చెస్ట్ని బాల్ లాగా పట్టి ఉంచుతుందన్నమాట, క్రిందికి జారకుండా. కాబట్టి క్రాస్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం ఇక్కడ రెండు హ్యాండ్స్కి ఒరిజినల్ క్లాత్ క్రింది వైపున బార్డర్స్ సమానంగా ఉండేలా ప్లేస్ చేస్తున్నాను. ఒక హ్యాండ్కి చిన్న డిజైన్ ఉంది, ట్రాన్స్పరెంట్గా గమనిస్తున్నారు లేదో బార్డర్ లాగా ఉంది కదా. సెకండ్ సైడ్ హ్యాండ్కి కొంచెం పెద్ద బార్డర్ లాగా ఉందన్నమాట. అందువల్ల కొంచెం కట్ చేసాను. రెండు హ్యాండ్స్కి ఒకేలా బార్డర్ వస్తుంది కదా, అందువల్ల హ్యాండ్స్ కూడా జాయింట్ రాకుండా కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ రాకుండా కట్ చేసాము అంటే సిల్క్ క్లాత్ కదా, కొన్ని రోజులకి పీలుకుపోయినట్టుగా అంటే స్టిచ్చెస్ అనేది ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే జాయింట్ వేయకుండా, అంటే జాయింట్ రాకుండా కట్ చేసాము అంటే బ్లౌజ్కి లైఫ్ ఎక్కువ వస్తుంది. క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఒరిజినల్ క్లాత్కి ఎక్కడ జాయింట్స్ రాకుండా ఈ విధంగా కట్ చేసుకున్నారు అంటే బ్లౌజ్ చాలా ఎక్కువ రోజులు లైఫ్ వస్తుంది. ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ అనేది అస్సలు జాయింట్స్ రాకుండా కట్ చేసుకున్నాను. ఫస్ట్ నేను చెక్ చేసుకున్నాను, హ్యాండ్స్కి జాయింట్ రాకుండా, ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి, షేప్ బెల్ట్కి ఎక్కడ జాయింట్స్ రాకుండా చెక్ చేసుకుని నెక్స్ట్ ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసి కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడు, అలాగే ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ని షేప్ బెల్ట్కి కూడా కరెక్ట్గా క్లాత్ వచ్చేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఈ ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ ఒరిజినల్ క్లాత్ చూసారా, ఇలా తక్కువ ఉంది. ఈ క్లాత్లోనే నేను డోరీని, లత్కన్స్ని కూడా ప్రిపేర్ చేశాను. అలా క్లాత్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడ జాయింట్స్ రాకుండా ఉన్న క్లాత్లోనే ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో పాట్ neck షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ శారీలో రెడ్ కలర్ ఉంది, అందువల్ల లత్కన్స్ని ఇలా సింపుల్గా రెడ్ కలర్ వచ్చేలా డిజైన్ చేశాను. నాకు ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉంది కదా, అందువల్ల డోరీని లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో స్టార్ neck షేప్ కానీ, అలాగే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేయాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. స్టార్ neck షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలా ఎక్కడా పట్టినట్టుగా లాగినట్టుగా లేకుండా బ్లౌజ్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది ఇలా నీట్గా రావాలి. బ్లౌజ్ సైడ్ జాయింట్ చూసారా ఇలా నీట్గా ప్లస్ గుర్తు రావాలి. నడుం లూజ్ కానీ chest loose, armhole loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ అనేది ఇలా నీట్గా వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా సింపుల్గా డిజైన్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.